BRS లో పెద్దపల్లి ఎంపీ సీటుపై రాజకీయంగా ఉత్కంఠ రేపుతోంది. పెద్దపల్లి ఎంపీ బరిలో మాజీ మంత్రి koppula eshwar దిగుతారనే ప్రచారం జరుగుతోంది. ఎంపీ వెంకటేష్ నేతాకు ఈసారి టికెట్ గ్యారంటీ లేదంటున్నాయి పార్టీ వర్గాలు. దీంతో koppula eshwar కు టికెట్ ఇస్తే వెంకటేష్ పోటీ నుంచి తప్పుకుంటారంటున్నాయి. పెద్దపల్లి టికెట్ ను త్వరలో ఫైనల్ చేయనుంది BRS అధిష్టానం. BRS లో పెద్దపల్లి ఎంపీ సీటుపై రాజకీయంగా ఉత్కంఠ రేపుతోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ మనకు అందిస్తారు. సతీష్ సతీష్
ఎస్ ఈసారి పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఎవరు దిగబోతున్నారనేది మాత్రం ఆసక్తిగా మారింది. ఈసారి టీఆర్ఎస్ సంబంధించినటువంటి సిట్టింగ్ ఎంపీ స్థానాన్ని మార్చబోతున్నారని చెప్పి ఇప్పటికే పార్టీ వర్గాల్లో చర్చ మొదలైనటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి వెంకటేష్ నేత కాకుండా ఈసారి మాజీ మంత్రి koppula eshwarను బరిలోకి దింపబోతున్నారనేది పార్టీ వర్గాల్లో ఇప్పుడే చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో సిట్టింగ్ ఎంపీ ఉన్నటువంటి వెంకటేష్ నేత ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు? రాజకీయంగా ఇటు పార్టీ తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉంటారా, లేదా మరొక పార్టీ నుంచి ఎంపీగా బరిలోకి దిగుతారా, లేకపోతే ప్రస్తుతం మాజీ మంత్రి koppula eshwarకి ప్రత్యర్థిగా నిలబోతున్నారని మాత్రం ఇటు ఆసక్తికరమైన చర్చ మాత్రం జరుగుతుందని చెప్పుకోవాలి. ఇటు సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి వెంకటేష్ నేత, అదేవిధంగా మాజీ మంత్రి koppula eshwar ఇద్దరు ఇద్దరు కూడా గురు శిష్యుల అనుబంధంగానే పార్టీలో కొంతమంది నేతలు కొనియాడుతుంటారు. గత ఎన్నికల్లో రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఇటు చెన్నూరు ఎమ్మెల్యేగా వెంకటేష్ నేత పోటీ చేయడం జరిగింది. ఆ సమయంలో కాంగ్రెస్ పార్టీ నుంచి వెంకటేష్ నేత బరిలోకి దిగారు, ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత మారిన పరిణామాల నేపథ్యంలో వెంకటేష్ నేత టీఆర్ఎస్ గూటికి చేరారు. ఆ పార్లమెంట్ పెద్దపల్లి ఎంపీ ఎంపీగా పోటీ చేసి విజయం సాధించడం జరిగింది. ఆ తర్వాత ఎంపీగానే కొనసాగుతున్నప్పటికీ ఇటు తనకంటూ ఒక ఇమేజ్ని సంపాదించుకోకపోవడం, తనకంటూ ఒక క్యాడర్ని ఏర్పరచుకోకపోవడం, దాదాపు పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఇటు వెంకటేష్ నేత చాలా ఏరియాల్లో పరిచయం లేకుండా పోవడం, ఇవంతా కూడా వెంకటేష్ నేతకు మైనస్ మైనస్ మైనస్గా మారిందని చర్చ సాగుతుంది. ఈ నేపథ్యంలోనే సిట్టింగ్ ఎంపీ స్థానాన్ని మార్చాలని చెప్పి పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకున్నట్లుగా సమాచారం అందుతుంది. దీంతో బలమైన నాయకుడిగా ఉన్నటువంటి మాజీ మంత్రి koppula eshwarకు ఈసారి అవకాశం కల్పించే విధంగా ఇటు అధిష్టానం నిర్ణయం తీసుకున్నట్లుగా మరొక చర్చ కూడా సాగుతుంది. ఎందుకంటే Koppula Eshwar ఇటు కార్మిక నాయకుడిగా రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఇటు మేడారం నియోజకవర్గంగా ఉన్నప్పుడు కావచ్చు, ధర్మపురి నియోజకవర్గంగా ఉన్నప్పుడు కావచ్చు, ఆ పార్లమెంటు పరిధిలో చాలా ప్రాంతాల్లో పర్యటించారు. మంత్రిగా కూడా పర్యటన కొనసాగించారు. కార్మిక వర్గంలో బలమైన పట్టున్న నాయకుడిగా కొప్పుల ఈశ్వర్కు పేరుంది. ఇవన్నీ కూడా అతనికి మైలేజు ప్లస్గా అనుకూలించేటువంటి అవకాశంగా ఉండడంతో కొప్పుల ఈశ్వర్ను ఈసారి బరిలోకి దింపాలని చెప్పి BRS అధిష్టానం నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇటు కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఈ రెండు పార్టీలకు ప్రస్తుతం అయితే బలమైన అభ్యర్థి కానరాకపోవడం, మరొకసారి విజయం సాధించాలని చెప్పి BRS అధినేత కేసీఆర్ నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో ఇటు కొంత కొన్ని స్థానాలు మార్పులు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. దీనిలో భాగంగా ఇటు పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిని కూడా మార్చేందుకు అధినేత కేసీఆర్ కొంత సుముఖతంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇందుకు బలమైన అభ్యర్థిగా koppula eshwarను ఎంచుకున్నట్టుగా తెలుస్తుంది. మారిన మారున ప్రస్తుత రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఇటు బి BRS ఎంపీ అభ్యర్థిగా koppula eshwar బరిలోకి దింపితే ఇటు బీఆర్ బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఎవరిని బరిలోకి దింపుతున్నది మాత్రం ఇప్పటికీ కొంత సందిగ్ధత కొనసాగుతుంది. బీజేపీ అదేవిధంగా కాంగ్రెస్ నుంచి అభ్యర్థులు పోటీ పడుతున్నప్పటికీ వారిలో koppula eshwarను ఎదుర్కోగలసినటువంటి అభ్యర్థి ఎవరనేది కూడా మిగతా పార్టీలు ఆలోచించి పోటీలోకి దింపే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే koppula eshwarను దాదాపు ఎంపీ అభ్యర్థిగా ప్రకటించే అవకాశాలే ఎక్కువగా ఉన్నట్టుగా తెలుస్తుంది. దీంతో ఈ koppula eshwarను ఎంపీ అభ్యర్థిగా ప్రకటిస్తే ఇటు వెంకటేష్ నేత బలమైన సామాజిక వర్గం నేతగా ఉన్నారు. నేత కాని సామాజిక వర్గం చెన్నూరు కావచ్చు, మంచిర్యాల కావచ్చు, ఆ పరిధిలో ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇటు వెంకటేష్ నేత కూడా మరో పోటీ చేస్తే మాత్రం ఇద్దరు ప్రత్యర్థులుగా మారే అవకాశం కూడా కనిపిస్తుంది. మారినా మారుతున్న రాజకీయ పరిణామ నేపథ్యంలో ప్రస్తుతం అయితే BRS అధిష్టానం తీసుకున్న నిర్ణయానికి ఎంపీ వెంకటేష్ నేత కట్టుబడి ఉంటారా, లేకపోతే గురువు అయినటువంటి koppula eshwarకు ప్రత్యర్థిగా పోటీ చేస్తారని మాత్రం వేచి చూడాలి. సుమా.
Thank you Satish.